హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దేవునూరు దగ్గరనైతే మిక్స్డింగ్ ఫార్మింగ్ అయితే ఉన్నది. చూడండి, నేను ఇక్కడ చెట్లు అయితే చూపిస్తా, ఏమేమి చెట్లు ఉన్నాయో. ఇగో ఈ పక్కకైతే కొబ్బరి చెట్లు, ఇగో ఇక్కడ వచ్చేసి నిమ్మ చెట్లు. ఇగో ఇక్కడ చింతపలక చెట్లు, ఇవి సీడు. ఇవి వచ్చేసి అయితే జామ చెట్లు. ఇంక పక్కకైతే చూడండి ఎన్ని రకాల పండ్ల చెట్లు పెట్టారు, కొబ్బరి చెట్లు ఇవన్నీ చూడండి. ఇక్కడ వచ్చేసి అయితే సపోటా చెట్లు. వీటికైతే ఎక్కువ మందులు అయితే యూజ్ చేయకుండానైతే ఎరువులు అయితే యూజ్ చేస్తారు. ఎరువులతోటే పంట పండిస్తారు వీళ్ళైతే. చూడండి, ఇగో చెట్ల కిందనైతే గుంతలు తవ్వి ఎరువు అయితే పోయించిళ్ళు. చూడండి, ఎకరన్నర భూమిని అయితే ఈ సాగు అయితే చేస్తుళ్ళు. రకరకాల పండ్ల చెట్లు అయితే పెట్టారు. చూడండి, సపోటా చెట్లకైతే కాయలు కూడా ఉన్నాయి. కొన్ని కొన్ని అయితే పండ్లు అయితే ఉన్నాయి చూడండి. పండ్లను అయితే చిలుకలు తిన్నాయి, కాయలు కాసినాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో కాపు అయితే. ఎరువుల వలన కూడా ఎక్కువ యూజ్ అయితే మందులు అయితే వేయకుండానైతే ఎరువులు అయితే యూజ్ చేస్తారు వీళ్ళైతే. అవి కొన్ని అవి కొన్ని అయితే చెట్లు అయితే పెట్టిళ్ళు. ఇగో ఇటు పక్క వచ్చేసి అయితే చూడండి చింతపలక చెట్లు. చుట్టూ అయితే మంచిగా ఫినిషింగ్ తీగేసుకున్నారు. వీళ్ళనే మళ్ళీ నిమ్మ చెట్లు రకరకాలుగానైతే పెట్టుకున్నారు. ఫార్మింగ్ అయితే నిమ్మ చెట్లు అయితే కాపు వచ్చినప్పుడల్లా తెంపి అయితే అమ్ముతుర్రు. ఇప్పుడైతే బాగా వచ్చినాయి కాత అయితే. ఇంకో 2-3 రోజులలో అయితే తెంపుతారట. చింతపలక కాయలు అయితే చూడాలి ఏ విధంగా ఉన్నాయో, బాగా వచ్చినాయి. ఇక్కడనైతే రేగు చెట్లు, ఇవి రేగు చెట్టు అయితే కొట్టేసిర్రు. దీనికి పురుగు అనేది బాగా వస్తుంది అని చెప్పి అయితే ఈ సపోటా చెట్లను పురుగు అంతా తింటుందని ఈ రేగు చెట్టుకి అయితే పురుగు బాగున్నదని కొట్టేసిళ్ళు.
చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇక ఆ లైన్లో వచ్చేసి అయితే మళ్ళీ కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, ఇవి చింతపలక చెట్లు. ఇక్కడ చింతపలక కాయలు అయితే చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఫార్మింగ్ చేయడం అంటే మస్తు ఇష్టం రైతులకైతే. వ్యవసాయం చేయడము, ఇట్లా చెట్లు పెంచడం అయితే మంచిది. ఇక్కడ చూడండి, ఇది పునాస మామిడి చెట్టు. దీనికైతే ఇప్పుడే పూత వస్తుంది. చూడండి, నేను చూపిస్తా. ఇది పునాస మామిడి చెట్టు అన్నట్టు ఇప్పుడు కాస్తుంది ఇది. ఇటైతే కొబ్బరి చెట్లు ఈ లైన్ వచ్చేసి అయితే అన్ని రకాల చెట్లు అయితే పెట్టిర్రు. ఇట్లా చెట్లు పెట్టడం వల్ల కూడా మంచి కలుషితమైన గాలి ఉంటుంది, మంచి వాతావరణం అనేది మనం మంచిగా గాలి పీల్చుకోవడానికి కూడా, మంచి స్వచ్ఛమైన గాలిని పీల్చుకోవడానికి కూడా ఇట్లా చెట్లు ఉంటే కూడా వాతావరణం అనేది మంచిగా ఉంటుంది. చూడండి, ఫార్మింగ్ చేద్దాం అనుకున్న వాళ్ళు అయితే ఇట్లా రకరకాలుగా ఒకే రకం చెట్లు కాకుండా అవి కొన్ని అవి కొన్ని అయితే పెట్టుకోండి. ఎందుకంటే ఏ సీజన్లో వచ్చే కాయలు ఆ సీజన్లోనే వస్తాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది అయితే మనకు ఉండదు. ఎప్పటికప్పుడు అయితే కాయలు అయితే ఉంటాయి. ఇది చూడండి, ఈ నిమ్మ చెట్టుకి అయితే ఎంత బాగా వచ్చినాయో కాత. గాలి ద్వారాలకైతే చాలా కాయలు అయితే రాలిపోయినాయి. ఇట్లా అవి కొన్ని అవి కొన్ని అయితే చెట్లు పెట్టిళ్ళు. ఇక్కడ కూడా నిమ్మకాయలు అయితే బాగా వచ్చినాయి. ఇక్కడ సపోటా చెట్లు, ఇక్కడ రోడ్డు పక్కనే. ఇక వీళ్ళందరూ అయితే ఎరువు జల్ల వచ్చిన వాళ్ళం. నేను కూడా ఎరువు చల్లనీకే వచ్చిన. ఎరువు చల్లడం అయితే అయిపోయింది. ఇంటికైతే వెళ్తున్నాం ఇక. ఇక్కడైతే రెండు వరుసల కొబ్బరి చెట్లు అయితే పెట్టిళ్ళు. ఇక్కడ దానిమ్మ చెట్లు. ఇదైతే మెయిన్ గేటు. ఇక్కడనైతే చెట్లు. బాయ్. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.